భారతమందరిది అందరు మానవులొకటేలే. సుందర భారతమందరిది అందరు మానవులొకటేలే. ఎందుకురా ఈ కలతలు నేస్తము, సంపద అందరి సొత్తేరా. సుందర భారతమందరిది అందరి మానవులొకటేరా. ఎందుకురా ఈ కలతలు నేస్తము, సంపదలందరి సొత్తేరా. సుందర భారత నిధి నాదను తరతము భేదము వాదములకు తను విచ్చునురా. నిధి నాదను తరతమ భేదము వాదములకు తావిచ్చునురా. ప్రకృతి పెట్టిన భిక్షయ సంపద ఏ కొందరికో చెందునురా. ప్రకృతి పెట్టిన భిక్షయ సంపద ఏ కొందరికో చెందదురా. సుందర భారతమందరిది అందరు మానవులొకటేరా. ఎందుకురా ఈ కలతలు నేస్తము, సంపదలందరూ సొత్తేరా, సంపదలందరి సొత్తేరా. అదములు మీరు అధికులమేమను అంధత్వం బది ఏలనురా. అదములు మీరు అధికులమేమని అంధత్వం బది ఏలనురా. అందరూ కలిసి జీవించుటలో ఆనందము కోకొల్లలురా. అందరూ కలిసి జీవించుటలో ఆనందము కోకొల్లలురా. సుందర భారతమందరిది అందరూ మానవులొకటేరా. ఎందుకురా ఈ కలతల నేస్తము, సంపద అందరి సొత్తేరా. పలు తెరుగుల ప్రజ విభజన చేసి, పలు తెరుగుల ప్రజ విభజన చేసి నిలువు దోపిడికి సెలవేస్తే, నిలువు దోపిడికి సెలవేస్తే జాతికి మిగిలేదేమున్నదిరా, పస్తులు జబ్బులు బాధేరా. పస్తులతో జవసత్వములుడిగిన జాతి అధోగతి పాలవురా. పస్తుల అవసత్వము పస్తులతో జవసత్వములుడిగిన జాతి అధోగతి పాలవురా. జవము జీవము లేని జాతి ఈ జగతిని ఎటు రాణించునురా. సుందర భారతమందరిది జాతిని నీతిని సంరక్షించక గతి తప్పిన పరిపాలనలో, జాతిని నీతిని సంరక్షించక గతి తప్పిన పరిపాలనలో ప్రగతి నిరోధక శక్తులు పెరిగి ప్రజల హక్కులు బలిగొనురా. ప్రగతి నిరోధక శక్తులు పెరిగి ప్రజల ప్రజల హక్కులను బలిగొనురా. హక్కులకై పోరాటములోనే హక్కులకై పోరాటములోనే ఆత్మగౌరవము ఉన్నదిరా. సత్యము శాంతి సమతా ధర్మము స్థాపనలో సుఖమున్నదిరా. సత్యము శాంతి సమతా ధర్మము స్థాపనలో సుఖమున్నదిరా. సుందర భారత మందరిది, అందరు మానవులొకటేరా, అందరు మానవులొకటేరా. ఎందుకురా ఈ కలతలు నేస్తము, సంపద అందరి సొత్తేగా. సుందర భారతమందరిది. ఆపై.